कैटवारि हृदयैकवृताधिवासा गौरी त्वमेव शशि।
ఎవరైతే చేస్తున్నారో వారందరూ కూడా భోజనం చేసిన తర్వాత పారాయణం చేయకూడదు, ఇది నియమం. కానీ అయ్యప్ప దీక్ష స్వాములకు మాత్రం చిన్నగా సడలింపు, అది మాకు మా గురువుగారే ప్రసాదించారు కాబట్టి వారిని వారి మార్గదర్శకాలను పాటిస్తూ అయ్యప్ప స్వాములకు, కేవలం అయ్యప్ప స్వాములకు మాత్రమే మధ్యాహ్నం భిక్ష వేసి సాయంత్రం మళ్ళీ స్నానం చేసిన తర్వాతనే పారాయణం చేసుకోవడానికి అవకాశం. ఎందుకంటే అది నాకు మా గురువు గారు కల్పించింది కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా మీ అందరికీ.
ఓకే. ఓకే.
సర్వస్వయుక్తే సర్వయోధన ఆత్మ సర్వజయతి దేవస్య దేవాంత భవస్తు శ్రీస్తాభ్యంతో బ్రాహ్మణే విశ్వస్తుత్యం లోకా సమస్తాసుఖినో భవంతు సర్వే జనాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. మంచిగా నమస్కారం చేసుకొని మీరు పారాయణ మొదలు పెట్టుకోండి. సద్యపూర్వోచ్చతేన అత గురుదత్తాత్రేయ
మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను ఒకసారి ఆ స్వామివారికి విన్నవించుకొని, ఈ పారాయణం చేసిన సమయంలో కూడా నేను ఏమైనా తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే మన్నించిపో. మీ మీద భారం వేసే, మీ పాదాల మీదనే భారం వేసి మేము పారాయణం చేస్తున్నాం. దయచేసి మాకు తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేస్తే మన్నించి ఈ యొక్క పారాయణ, మేము చేసే పారాయణాన్ని స్వీకరించు తండ్రి అని చెప్పి మేము కోరుకున్న.
పుష్పాక్షతేన దేవతం సమర్పయామి. అమ్మ కళ్ళకు ఆకు తీసుకోండి అందరూ. హస్తన ప్రక్షాళన ధారయామి, నేత్ర ప్రక్షాళన ధారయామి. హస్త ప్రక్షాళన మంత్ర పుష్పం. ఓం గురుదేవతాయ పరబ్రహ్మాయ ధీమహి తన్నో సద్గురు ప్రచోదయాత్. జలేన ప్రదక్షిణం సమర్పయామి.
దివ్య సమానం మేరు అప్రదక్షిణే కుర్వాణ భూర్భువస్స.
స్థాపయామి పూజాం కరోమి.
చంద్రయ్య.
దక్షిణభాగే యమాయ నమః.
ఓకే.
జై గురుదేవ్, జై మార్కండేయ. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలుతో ఈ రోజు నుండి శ్రీ భక్త మార్కండేయ దేవాలయంలో గురు చరిత్ర దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర సప్తాహ పారాయణం ప్రారంభమవుతుంది. ఈ యొక్క గురు చరిత్ర వారం రోజులు పారాయణం చేయడం జరుగుతుంది. ఈ భక్త మార్కండేయ దేవాలయంలో 108 మంది భక్తులతోటి ఈ సామూహిక పారాయణాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా, ఈ సంవత్సరం కూడా 108 మంది భక్తులతోటి ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారి గురుచరిత్ర పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజున ఉదయం స్వామివారి కలశ స్థాపనతో పాటు అందరికీ గోత్రనామాల సంకల్పం చేయించి ఈ యొక్క పారాయణాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క పారాయణం వారం రోజుల తర్వాత అంటే 4వ తారీఖు రోజున మనకు స్వామివారి జయంతి సందర్భంగా ఉదయం పూట స్వామివారికి అభిషేక కార్యక్రమం భక్తుల స్వహస్తాలతో చేయించడం జరుగుతుంది. ఆ రోజు కలశ ఉద్వాసన తర్వాత ఆ కలశ సంప్రోక్షణతో పాటు స్వామివారికి భక్తుల చేత అభిషేక కార్యక్రమం, మధ్యాహ్నం అన్నప్రసాదం కూడా కార్యక్రమం ఉంటుంది. కాబట్టి స్వామివారి ప్రసాదాన్ని కూడా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి ఆ దత్తాత్రేయ స్వామి కృపకు పాత్రలు కావాలని పేరు పేరున కోరుచున్నాం. జై మార్కండేయ.